మేడం, మీ పేరు?
లిఖిత.
ఏం చేస్తుంటారండి?
నేను ఎంబీఏ కంప్లీట్ చేశాను. I'm housewife.
Okay. Madam, ఇప్పుడు స్టేట్‌లో సిబిఎన్ గారి గవర్నమెంట్ ఎలా ఉందండి?
ప్రీవియస్‌గా కంపేర్ చేసుకుంటే ఇప్పుడు చాలా బాగున్నదండి.
ఏ విధంగా బెటర్ అనుకుంటున్నారు మీరు?
స్టేట్ డెవలప్‌మెంట్ గానీ ఏది చూసుకున్నా సరే ప్రీవియస్ గవర్నమెంట్ కన్నా ఇప్పుడు ఇచ్చిన గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన ప్రామిసెస్ గానీ ప్రతిదీ కూడా ఫుల్‌ఫిల్ చేస్తున్నారు one by one. We can see ఇప్పటికీ not more much time, but ఈ కొంచెం టైంలోనే వాళ్ళు చాలా చేంజెస్ తీసుకొచ్చారు. లైక్ పెన్షన్స్ కానీ, మన IT sector చూసుకున్నా, విజయవాడ చూసుకున్న టెంపుల్స్‌లో కూడా మనకు చాలా చేంజెస్ వచ్చాయి. రీసెంట్‌గా సీ ప్లేన్ పెట్టారు. And we are getting capital right now. అన్నీ డెవలప్ అవుతున్నాయి. ప్రీవియస్ గవర్నమెంట్‌లో మనం ఈ 5 ఇయర్స్‌లో చూసుకుంటే అంతలా మనకి ఏ డెవలప్‌మెంటు కనిపించలేదు. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చాక we can see lots of changes and employments కూడా చాలా పెరుగుతున్నాయి ఇప్పుడున్న గవర్నమెంట్ సెక్టార్స్‌లో.
అంటే ఒక్కసారి ఇప్పుడు లాస్ట్ గవర్నమెంట్‌లో ఇట్లా ఏమైనా జరిగాయా? మొన్న విజయవాడలో మన డ్రోన్స్ చూసాం. డ్రోన్ సమ్మిట్ జరిగింది. తర్వాత సీ ప్లేన్ లాంచ్ చేశారు. సో, ఇట్లాంటి యాక్టివిటీస్ ఏమైనా జరిగాయా గత గవర్నమెంట్‌లో?
5 ఇయర్స్‌లో మాకైతే ఏం తెలీదండి. ఏ గవర్నమెంట్ రావడం తెలీదు. ఏ కంపెనీస్ రావడం తెలీదు. ఏదన్నా గ్రేట్ ఈవెంట్స్ అయ్యాయని తెలీదు. ఇప్పుడు ఈ షార్ట్ స్పాన్‌లో చూసుకుంటే మనకు విజయవాడలోనే డ్రోన్ జరిగింది. అది మన గిన్నెస్ వరల్డ్ రికార్డ్స్ అయ్యాయి. సీ ప్లేన్ వచ్చింది. ఇలాంటివి చాలా ఉన్నాయి చూసుకుంటే. కానీ లాస్ట్ 5 ఇయర్స్‌లో ఒక్కటి కూడా నాకైతే అసలు ఏది తెలీదండి 5 ఇయర్స్ జరిగిన దాంట్లో.
అంటే గత గవర్నమెంట్‌లో ఎక్కడ కూడా ఎంప్లాయ్‌మెంట్ లేదు, డెవలప్‌మెంట్ లేదని చెప్పి ఈ కూటమి గవర్నమెంట్‌కి ఓటేశారుగా. సో, మరి ఇప్పుడు IT మినిస్టర్‌గా లోకేష్ ఉన్నారు. ఆయన వర్కింగ్ ఎలా ఉంది? ఏం చేస్తున్నాడు ఆయన?
ఆబ్వియస్‌లీ చాలా బాగుందండి. ఆల్రెడీ ఆయన చాలా well educated and he has more knowledge on IT sector. And ఆయన స్టాన్‌ఫోర్డ్‌లో చదువుకున్నారు and he has lots of knowledge. So ఆయన అబ్రాడ్ ఎళ్లి బోలెడన్ని కంపెనీస్ తీసుకొస్తున్నారు. అలాగే మనకి ఇక్కడ ఎంప్లాయ్‌మెంట్ కూడా చాలా పెరుగుతుంది. ఆయన వల్ల IT sector ఇక్కడ బాగా డెవలప్ అవుతది.
నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా రీసెంట్‌గా వైజాగ్‌లో కూడా టీసీఎస్ ద్వారా 10,000 మందికి ఎంప్లాయ్‌మెంట్ కల్పిస్తామని చెప్పి.